Welcome to Vision five T V. Allu Arjun Rashmika Mandanna జంటగా సుకుమార్ దర్శకత్వంలో ప్రేక్షకుల ముందుకు వచ్చిన పుష్ప పార్ట్ వన్ ఎంతటి సంచలన విజయాన్ని సొంతం చేసుకుందో ప్రత్యేకంగా చెప్పవలసిన పని లేదు. ముఖ్యంగా సినిమా మ్యూజిక్ కూడా బ్లాక్ బస్టర్గా నిలిచింది. సమంత చేసిన ఊ అంటావా మామ పాటకి పాన్ ఇండియా మొత్తం ఆడియన్స్ను ఊగిపోయారు. పుష్ప ఐటమ్ సాంగ్ గురించి చాలా కాలం పాటులో మాట్లాడుకోవాల్సి వచ్చింది. అందుకే పుష్ప టూ ఐటమ్ సాంగ్ విషయంలో దర్శకుడు సుకుమార్ అంతకు మించి ఉన్నట్లు ఉండాలనే ఉద్దేశంతో కాస్త ఎక్కువ టైం తీసుకుని చివరికి శ్రీలీలతో ఐటమ్ సాంగ్ని చిత్రీకరించినట్లుగా తెలుస్తోంది. బాలీవుడ్ హీరోయిన్ని పుష్ప టూ కోసం సుకుమార్ తీసుకొని వచ్చేందుకు చర్చలు జరుపుతున్నారని ప్రచారం జరిగింది. కానీ చివరకు టాలీవుడ్ స్టార్ హీరోయిన్ అయిన శ్రీలీలను ఎంపిక చేసుకున్నారు. సుకుమార్ ఏ నిర్ణయం తీసుకున్నా ఖచ్చితంగా తగిన నిర్ణయాలు ఉంటాయి. సమంతతో ఐటమ్ సాంగ్ ఏంటో అంటూ చాలామంది ఆశ్చర్యం వ్యక్తం చేశారు. కానీ ఆయన నిర్ణయం సినిమాకు ఏ విధంగా ఉపయోగపడిందో తెలిసిందే. అందుకే శ్రీలీల ఎంపిక సైతం ఖచ్చితంగా సినిమాకు ప్లస్ అవుతుందనే అభిప్రాయం వ్యక్తమవుతుంది. అల్లు అర్జున్ డ్యాన్స్ మూమెంట్స్ని మ్యాచ్ చేయాలంటే అంత ఈజీ కాదు. అందుకే డ్యాన్సింగ్ క్వీన్గా గుర్తింపు ఉన్న శ్రీలీలను రంగంలోకి దించినట్లుగా తెలుస్తుంది. టాలీవుడ్లో పెళ్లి సందడి సినిమాలతో శ్రీలీల ఎంట్రీ ఇచ్చింది. అయితే మొదటి సినిమాతో నిరాశపరిచిన ఆ తరువాత వరుస ఆఫర్లు దక్కించుకుంది. దర్శకేంద్రుడు రాఘవేంద్రరావు మెచ్చిన హీరోయిన్ అంటూ పేరు సొంతం చేసుకున్న శ్రీలీలకు టాలీవుడ్లో మొదటిసారి రవితేజతో కలిసి నటించిన ధమాకా సినిమా హిట్ని తెచ్చిపెట్టింది. ఆ సినిమా బాక్సాఫీస్ వద్ద భారీ విజయాన్ని సొంతం చేసుకోవడంతో పాటు మంచి గుర్తింపు శ్రీలీలకి దక్కడంతో పాటు బాలీవుడ్లో ఒకేసారి అరడజన్ సినిమాల్లో ఆఫర్లను దక్కించుకుంది. ఈ మధ్య చదువుపై శ్రద్ధ పెట్టాలనే ఉద్దేశంతో బ్రేక్ తీసుకున్న శ్రీలీల పుష్ప టూ కోసం మళ్లీ కెమెరా ముందుకు వచ్చింది. పాన్ ఇండియా స్థాయిలో కేవలం థియేట్రికల్ బిజినెస్ ద్వారా వెయ్యి కోట్లకు పైగా రాబట్టిన పుష్ప two break even target భారీగా ఉంది. బాహుబలి టూ సినిమా కలెక్షన్ను క్రాస్ చేస్తేనే కొన్ని చోట్ల బ్రేక్ ఈవెన్ అయ్యే పరిస్థితి ఉంది. అంతటి వసూలు ఈ సినిమా సాధిస్తుందా అనే అనుమానాలు వ్యక్తం చేస్తున్న వారు ఉన్నారు. సుకుమార్పై ఉన్న నమ్మకంతో పాటు పుష్ప మొదటి పార్ట్కి దక్కిన విజయం కారణంగా అన్ని చోట్ల రికార్డులు బ్రేక్ ఫ్రీ రిలీజ్ ఈవెంట్ బిజినెస్ను జరుగుతుందనే అభిప్రాయం వ్యక్తం అవుతుంది. పుష్ప టూ సినిమా డిసెంబర్ ఐదున ప్రేక్షకుల ముందుకు రాబోతున్న నేపథ్యంలో పాన్ ఇండియా రేంజ్లో సందడి వాతావరణం నెలకొంది. సినిమా కోసం దేశవ్యాప్తంగా ఈవెంట్స్ నిర్వహించే పబ్లిసిటీతో అదరగొట్టాలని మైత్రి మూవీ మేకర్స్ వారు ప్లాన్ చేస్తున్నారు.